కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించాలంటూ కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లో ఖాళీ గ్యాస్ సిలిండర్లతో సిపిఎం నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి మత్స వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, అలాగే ఇష్టానుసారంగా పెంచుతున్న గ్యాస్ ధరలకు నిరసనగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. కేంద్రంలోనే బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలను మరింత వేగం పెంచిందని, అందులో భాగంగానే పేద ప్రజలను ఇబ్బందులు పెడుతూ గ్యాస్ సిలిండర్పై 50 రూపాయలు పెంచి కార్పొరేట్ శక్తులను పెంచి పోషించే విధంగా వ్యవహరిస్తుందని తీవ్రంగా విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలను తగ్గించకపోతే రాబోయే రోజుల్లో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఉద్యమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గ్యాస్ ధరలను సామాన్యులకు పెరిగే ధరలకు
వైఖరి జిందాబాద్, జిందాబాద్.
పెరిగే ధరలకు హద్దే లేదు, పెరిగే ధరలకు హద్దే లేదు.
ప్రజలకు భారంగా మోపుతున్న ధరలను వెంటనే, ప్రజలకు భారంగా ఉన్నటువంటి గ్యాస్ వైఖరి, ప్రజలకు భారంగా మోపుతున్నటువంటి బీజేపీ మండి వైఖరి, ధరలు తగ్గించాలి. పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, ప్రజలకు భారంగా ఉన్నటువంటి గ్యాస్ ధరలను వెంటనే, ప్రజల పెరిగే ధరలకు హక్కే లేదు, పెరిగే ధరలకు హక్కే లేదు.
గ్యాస్ సబ్సిడీ ఇచ్చేటువంటి ప్రభుత్వాల పైన కూడా భారం పడుతుంది. సామాన్య ప్రజల మీద భారాలు పడేటువంటి అవకాశం ఉంది. అందుకని కేంద్ర
సామాన్యులపై భారాలు మోపుతున్న కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజలపై భారాలు తగ్గించాలి. మోపుతున్న కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు తగ్గించాలి.
సోదరులారా, కేంద్ర బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలను శరవేగంగా అమలు జరుపుతా ఉంది. అందులో భాగంగానే కేంద్ర బీజేపీ ప్రభుత్వం గ్యాసు ధరలు పెంచి ప్రజల మీద ఆర్థిక భారాలు మోపుతా ఉంది. కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ఈ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ప్రజలందరూ సంఘటితమై కేంద్ర ప్రభుత్వ విధానం పైన నిర్ణయం తీసుకొని పోరాటాలకు సిద్ధం కావాలని ఈరోజు నిన్న సిపిఎం ఇతర అందులో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెంలో ఈ నిరసన కార్యక్రమం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరించేటటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను అర్థం చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ధరలు వాటంతట అయ్యే పెరుగుతా ఉన్నాయి కాబట్టి మనం ఏమి చేయలేము అనేటటువంటి నిస్సహాయ స్థితికి, నిరుత్సాహానికి గురి కావాల్సిన అవసరం లేదు. మహామహా ప్రభుత్వాలే ప్రజలు తెలుసుకుంటే ప్రజా చైతన్యంతో కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వాలను కూలగొట్టాలి అనేది మన ఉద్దేశం కాదు, కానీ.